టీవీ డిబేట్లో రాజకీయ నాయకుల మధ్య మాటల యుద్ధాలకు వేదికగా మారుతున్నాయి తాజాగా జరిగిన ఓ టీవీ చర్చలో జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణపై వైసీపీ అధికార ప్రతినిధి కారమూరు వెంకటరెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు చర్చ సందర్భంగా జగన్ అక్రమాస్తులు అనే అంశాన్ని ప్రస్తావించిన రాయపాటి అరుణపై వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పదెకరాలు కొనడానికి డబ్బులెక్కడివి అని ఆయన ప్రశ్నించారు వచ్చే కనీస జీతంతో కొనుగోలు ప్రశ్నిస్తూ పవన్ ఆస్తులపై ఆయన అనేక సందేహాలు వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్ నటించిన ఒక్క సినిమాపై కూడా వంద కోట్లు వసూలు కాలేదని ఆయన ఆయన పిఠాపురంలో భూములు కొంటే ఆ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని వెంకటరెడ్డి నిలదీశారు ఇప్పుడు సనాతన ధర్మం అంటూ తిరుగుతున్నారు కానీ ఆ డబ్బుల మూలం ఏమిటి అని ఆయన ప్రశ్నించారు ఈ వ్యాఖ్యలు జనసేన వర్గాల్లో తీవ్రంగా మారాయని పార్టీ కార్యకర్తలు వెంకటరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని తెలుస్తోంది జనసేన నుంచి దీనికి అధికారిక స్పందన వచ్చే అవకాశం ఉంది టీవీ చర్చలు ఇలాంటి ఆరోపణలు మాటల తోటలు తరచూ వినిపిస్తున్నా ప్రజలు మాత్రం నిజమైన విషయాలు వెలుగులోకి రావాలని ఆశిస్తున్నారు Subscribe to Social TV Telugu for more videos hit the bell icon for faster updates